Hi friends, good evening. కన్నతల్లి నవల చదువుకుంటున్నాం కదా. రచించిన వారు ఆచార్యకొలకలూరిఇనాక్ గారు. చదువుతున్నది కరుణసిరిమని. మనం నిన్నటి కథను చదువుకునే కొద్దిగా ఈరోజు కథను ఫాలో అవుదాము. ఆమె కారు అక్బరు కనిపించకుండా పోయి నగరం ట్రాఫిక్లో కలిసిపోయిందాకా చూసి వెనుదిరిగి దొరవారి బంగ్లాలోకి తన గదిలోకి వచ్చాడు సదాశివం. దొరవారి బంగ్లా మొదటి అంతస్తులో డైనింగ్ టేబుల్ దగ్గర సదాశివం దొరవారు ఇడ్లీ తర్వాత దోశ తిని వడ్డన చేస్తున్న మనిషిని చూశాడు. ఆమెను చూడగానే గుండె జలధరించింది. ముప్పై ఏళ్ల స్త్రీ, కోమలిలాగా ఉంది. శరీరం రంగు లేత తమలపాకుకు పండిన తమలపాకుకు మధ్యస్థంగా ఉంది. చర్మం నున్నగా ఉంది. పల్చటి మనిషి, మరీ సన్నం కాదు, మరీ లావు కాదు. బిగవైన అవయవాలు, ఎక్కువ ఎత్తు లేదు. ముఖంలో సౌకుమార్యం ఉంది. ప్రవర్తన సున్నితంగా ఉంది. కదలిక ఆకర్షణీయంగా ఉంది. ఆమెను చూడగానే గుండె కొట్టుకోవడం ఆగి మళ్ళీ ఆరంభమైందన్నట్లయింది. ఏ స్త్రీని అంతగా సదాశివం చూడలేదు. కోమలి సుకుమారే, సౌజన్యమూర్తే, అణకువ అభిమానం ఉన్న ఆత్మీయురాలే. ఆమె ఇష్టమే. కానీ హృదయస్పందన ఇంత ఉధృతంగా ఉండదు. కోమలి ఇష్టంగా ఉంటుంది, అభిమానంగా ఉంటుంది. విద్యా వివేకం వల్ల ముఖం సుసంపన్నంగా ఉంటుంది. కానీ ఎప్పుడు గుండె ఎంత అల్లాడిపోలేదు. ఎవరమ్మా మీరు? సదాశివం అడిగాడు. దొరగారు, వంట మనిషినండి. పది రోజుల క్రితం మా మేనేజర్లు చెప్పారు, మీరేనా? ఎప్పుడు చేరారు? పది రోజులైంది దొరగారు. ఇంతకుముందు మీరు? చిత్తరంజన్ దొరవారి దేవాలయంలో బాలబాలికలకు వంట చేస్తూ ఉండేదాన్ని. ఇంతకుముందు మిమ్మల్ని చూసినట్లు లేదు. మీరు చూడలేదు దొరగారు. నేను వంట చేసేదాన్ని, స్వామిగారు వడ్డించేవారు. స్వామిగారు ఇవాళ సెలవు పెట్టారు దొరగారు. సదాశివం దొరకు స్వామి పదేళ్లుగా పరిచయం. నవ్వు ముఖం, బ్రతిమాలు వడ్డిస్తాడు. ఇంకొంచెం తినండి దొరవారు అంటాడు. ఈమె ఏది అడిగితే అది వడ్డించింది. ఇంకొంచెం తినండి అనలేదు. మీ పేరేమిటమ్మా? సుల్తానా దొరగారు. అవును, వారం పది రోజుల నుంచి వంట వార్పు వడ్డింపులో మార్పు వచ్చింది. రుచి మారింది. మారిన రుచి ఇష్టంగా ఉంది. నేను చిన్నపిల్లలకు వండి వడ్డించడం తెలిసిందాన్ని. దొరవారికి చేసి పెట్టడంలో పొరపాటు ఉంటే మన్నించండి. పొరపాటు ఏమీ లేదు. నాకు చిన్నపిల్లలకు వడ్డించినట్లే వడ్డించండి, వండండి. నేను బాలుండే అనుకోండి. దండాలు దొరగారు.
అలా అనవద్దమ్మా, అన్నం వండి పెడుతున్నందుకు నిజానికి నేనే ధన్యవాదాలు చెప్పాలి. దొరవారు, మీరు నన్ను ఆదరిస్తున్నారు, అదే నా అదృష్టం. అమ్మా, మీ ముఖం ప్రసన్నంగా అభిమానంగా ఉంది. మిమ్మల్ని చూడటం ఇష్టంగా ఉంది. వీలైనప్పుడల్లా వడ్డించండి. మీ ముఖం చూస్తే నాకు ప్రశాంతంగా ఉంది. అభాగ్యురాలిని దొరవారు, మీ ఆదరణతో నా జన్మ ధన్యమైంది. సంతోషం సుల్తానా గారు. ఒక గాజు గ్లాసు ఒక గ్లాసు జ్యూస్ ఇస్తారా? ఇదిగో తెచ్చాను దొరవారు. జ్యూస్ గ్లాస్ సదాశివం ముందట పెట్టింది. గ్లాస్తో నీళ్లు పెట్టింది. జ్యూస్ దాగి నీళ్లు తాగి మూతి తుడుచుకున్నాడు సదాశివం. మధ్యాహ్నం వంట ఏం చేయమంటారు? మీ ఇష్టం, మీరేం వడ్డించినా తింటాను. ఇది కావాలి నా కావాలని నాకు ఏ కోరిక ఉండదు. మీరేది పెడితే అది తింటాను. టేబుల్ దగ్గర నుంచి లేస్తూ ఎంత కుదురైన రూపం అనుకున్నాడు. సదాశివం మనసంతా ఆనందంగా ఉంది. సుల్తానాను మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తూ ఉంది. బెడ్రూమ్లో ఉండబుద్ధి కాలేదు. డ్రాయింగ్ రూమ్లో కూర్చోవాలనిపించలేదు. పత్రికలు తిరగేస్తున్నప్పుడు కోమలి వచ్చింది. ఆ రోజు ఎందుకో కోమలి మరీ అందంగా కనిపించింది. బ్రేక్ఫాస్ట్ చేస్తావా? చేసే వస్తున్నా. ఇవాళ వంట మనిషి వడ్డించింది. నాకు ఆమె సర్వ్ చేసింది. ఆమె ఎంతో ప్రసన్నంగా ఉంది. ఎవరికైనా చూడగానే ఆమె ఇష్టమవుతుంది. నిజమే, వంటకాలు రుచిగా ఉంటున్నాయి. మునుపు వంట చేసిన మనిషి వేరు, ఇప్పుడు వంట చేసిన మనిషి వేరు. వండే మనిషి మారినప్పుడు వంటకాల రుచి మారుతుంది. కొత్త రుచి ఇష్టంగా ఉంటుంది. రుచి పాతబడితే మామూలే, పెద్ద ఆసక్తిగా ఏమీ ఉండదు. కోమలి ఆలోచనల్లో పరిపక్వత కనిపించి రోజూ చూస్తున్న మనిషినే కొత్తగా చూశాడు సదాశివం. నిజమే అన్నాడు. నీది కంప్యూటర్ లోకం, పైగా సంస్థాన బరువు బాధ్యతలు. నువ్వేం తింటున్నావో ఎలా ఉంటున్నావో కూడా నీకు పట్టదు. కానీ రుచిలో మార్పు గుర్తించావంటే సంతోషం, మంచి పరిణామం అంది కోమలి. నీ పుణ్యమా అని సమయానికి కొంత తింటున్నాను. నా పుణ్యమేముంది, ఆమె వండుతుంది, స్వామి వడ్డిస్తాడు. నేనున్నా లేకున్నా అన్ని సమయానికి జరిగిపోతాయి. అన్నీ ఉండటం వేరు, ఇష్టంగా తినడం వేరు. నీకు ఇష్టాలు లేవు, లేకేం పుష్కలంగా ఉన్నాయి. ముప్పై ఏళ్ళు పెళ్ళి ఇష్టం కాలేదు, ఏం లాభం? ఇవాళ ఉదయం పెళ్ళి నువ్వు మనసులో తిరుగాటం చూశాను. గొప్ప మార్పే. కోమలి ఇంకా రాలేదు, ఎప్పుడొస్తుందో ఏమో అని అనుకున్నాను. చాలా విశేషమే. నీ అసిస్టెంట్స్ వచ్చారా? వచ్చారు, వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. మనకు రావాల్సిన సొమ్ము, మనం చెల్లించవలసిన సొమ్ము వివరాలు జాగ్రత్తగా చూసుకుంటున్నావు కదా? పక్కా.
మన సంపాదన మీదే మనం బ్రతకాలి. తాత ముత్తాతల ఆస్తిపాస్తుల మీదే ఆధారపడరాదు. మన కంప్యూటర్ కన్సల్టెన్సీ హాలుకు రెంట్ కూడా దొరవారి బంగ్లా అకౌంట్కు చెల్లిస్తున్నాను. మంచి పని చేస్తున్నావు. ఇంత పెద్ద ఆస్తి ఏం చేసుకుంటారు? అది పెద్ద దొరవారిది. వారి లక్ష్యాలు నెరవేర్చాలి. వారి సేవా కార్యక్రమాలకు, దైవ కార్యక్రమాలకు ఆటంకం కలగరాదు. దొరవారి బంగ్లా నీది, దొరవారి సంస్థానం నీది, ఇంత సంపద నీది, ఇంత వైభవం నీది. నిజమే, పెద్ద దొరవారి దయ, దైవ వ్యవహారాలు నిర్విఘ్నంగా నెరవేర్చడానికే ఈ సంపద. మనది కాదు, మనకు లేదు. మనం సంపాదించిన డబ్బే మనది. మన గౌరవం, ఆధిక్యం, పరువు ప్రతిష్ట పెద్దల ఆస్తిపాస్తుల మీద మనం ఆధారపడితే దక్కవు. ఉపన్యాసం మొదలుపెట్టావా? వద్దు, మనం ఎవ్వరి సంపద మీద ఆధారపడవద్దు, సరేనా అంది కోమలి. సదాశివం నిండుగా నవ్వాడు. నేను వారసుణ్ణి మాత్రమే, అయితే ఈ సంపద అనుభవించడానికి అయోగ్యుణ్ణి. నేను పెద్ద దొర కొడుకునని రుజువైతే ఈ సంపద అంతా అనుభవించడానికి అర్హుణ్ణి. నువ్వు కొడుకువే. కొడుకు కాకపోతే ఇంత ప్రేమ చూపించడు, ఇంత సంపద ఇవ్వడు. నీకు నాకు తెలియడం లేదు కానీ పెద్ద దొరవారు మీకు తండ్రి. అది స్పష్టమైతే, వారి ధర్మపత్ని తెలిస్తే, ఆ తల్లికి నేను పుట్టడం రుజువైతే అప్పుడు నేను చిన్న దొరనే. అది స్పష్టం కానంతకాలం పెద్ద దొరవారి ఆదరణ, అనురాగం, ఆత్మీయత పొందిన భాగ్యవంతుడైన సదాశివాన్ని శరణాలయం అనాథను. కోమలి కన్నీరు పెట్టుకుంది. అలా అనొద్దు, నువ్వు చిన్న దొరవు కాకపోయినా దొడ్డ దొరవు, గొప్ప వ్యక్తివి, విశేష విశేష మేధావి, అద్భుత శక్తివంతుడివి, అచ్చమైన స్వచ్ఛమైన ప్రేమికుడివి. నువ్వే ఒక సంస్థను నిర్మించేంత కృషి చేయగల ఉదాత్త ధార్మిక మూర్తివి, దయాస్ఫూర్తివి అంది కోమలి. సదాశివం బోరున విలపించాడు. కోమలి అనునయించింది. మీ అమ్మ మీ అమ్మ తెలుస్తుంది, మనం పెళ్లి చేసుకుందాం, ఆమె ఆశీర్వదిస్తుంది, ఇది ఖాయం, నువ్వు నిశ్చింతగా ఉండు అంది. నువ్వు అదృష్టవంతురాలివి కావాలి, సౌభాగ్యవతివై వర్ధిల్లాలి, అది నా హృదయపూర్వక వాంఛ. నీ వాంఛ నిష్ఫలం కాదు, మీ అమ్మ దొరుకుతుంది, నీ కోమలి సంతానవతి అవుతుంది. మొదటిసారి సదాశివం కోమలిని గాఢంగా కౌగిలించుకున్నాడు. ఆ రోజు సదాశివం జన్మదినం, ముప్పై ఏళ్ళు పూర్తయిన రోజు. ఆ రోజు చేయవలసిన కార్యక్రమాలు చిత్తరంజన్ దొరవారు నిర్ణయించి కాలం చేశారు. ఇరవై ఏళ్లుగా తెరవని రెండు గదులు దొరవారి బంగ్లాలోవి తెరుస్తారు. ఆ కార్యక్రమం ఎస్టేట్ మేనేజరు, బంగ్లా మేనేజరు నిర్వహిస్తారు.
ఐదు గంటలకే సదాశివం దొరవారిని నిద్రలేపారు. శరీరం అంతా పరిమళ తైలంతో మర్దనా చేశారు. ఓషధుల గోరువెచ్చని నీళ్లతో అభ్యంగన స్నానం చేయించారు. సంస్థానాధిపతిగా సంస్థానం లేకపోయినా సంప్రదాయ దుస్తులు ధరింపజేశారు. పంచ, జుల్బా జుబ్బా, పొడవైన చెంకీ కోటు, తలపాగాతో పాటు చిత్తరంజన్ దొరవారు ధరించిన అన్ని ఆభరణాలతో సదాశివం దొరవారిని అలంకరింపజేశారు. సదాశివం దొరవారిని దర్బారు హాల్లో సంస్థాన సింహాసనంలో కూర్చోబెట్టారు. ఎస్టేట్ మేనేజర్కు, బంగ్లా మేనేజర్కు ప్రతి సంవత్సరం ఇచ్చినట్లే నూతన వస్త్రదానం చేయించారు. ఆ సంవత్సరం కొత్తగా కోమలికి, సుల్తానాకు పట్టుబట్టలు ఇప్పించారు. ప్రతి వస్త్రం ఇస్తున్నట్లే బంగ్లా ఉద్యోగులందరికీ వస్త్రదానం చేయించారు. దొరవారి బంగ్లా ఉద్యానవనంలో సదాశివం దొరవారి జన్మదినోత్సవ సందర్భంగా విందు ఏర్పాటు చేశారు. అప్పుడు దొరవారికి పద ఉదయాహారం వడ్డించే కార్యక్రమం ఇద్దరు మేనేజర్లు, ప్రముఖులైన బంగ్లా ఉద్యోగులు కోమలి సమక్షంలో ఏర్పాటు చేశారు. సదాశివం కొత్త ఏర్పాట్ల మధ్యలో మధ్య భోజనశాలలో కూర్చున్నాడు. నాకు ఆకలిగా ఉంది అని అనాలి సంప్రదాయం ప్రకారం. సదాశివం ఆ మాట అన్నాడు. దొరవారు ఏం చేస్తే వడ్డించి ఏర్పాటు చేస్తాను అని హెడ్ కుక్ అనాలి. ఆ మాట సుల్తానా అంది. నువ్వు తిన్నావా అని సదాశివం కోమలిని అడిగాడు. నేను రుచి చూడని ఏ పదార్థం వడ్డనకి రాదు అంది కోమలి. ఆ రోజు సంప్రదాయం ప్రకారం తానొక్కడే తిన్నాడు. అన్ని స్వీట్సు, ఉప్పు కారం లేదు. మధ్యాహ్నం నుంచి మనం ఇద్దరం భోజనం కలిసి చేద్దామా అని సదాశివం కోమలిని అడిగాడు. సంతోషమే, కానీ రుచి ఎవరు చూస్తారు? ఇంకా ఎవరో రుచి చూసి సాంప్రదాయం కొనసాగాలా? సదాశివం సుల్తానాను చూశాడు. ఆమె మౌనంగా నిలబడింది. మేనేజర్లు ఇద్దరినీ దగ్గరకు పిలిచి, వంట చేసే సుల్తానా మాతో భోజనం చేస్తే రుచి చూచి ఏర్పాటు చేసినట్లు కదా? అవును అన్నారు వాళ్ళు ఏకగ్రీవంగా. ఈ రుచి చూడడం అన్న భద్రతకు సంబంధించిన విషయం. రేపటి నుంచి వంట చేసే సుల్తానా, నా సహాయకురాలు కోమలి కలిసి నాతో పాటు భోజనం ఏర్పాటు ఉంటే బాగుంటుందా? తమరు ఎలా సెలవిస్తే అలా అన్నారు మేనేజర్లు. నన్ను ఆదరంగా చూసుకునే వాళ్ళిద్దరూ నేను క్షేమంగా ఉండాలని, తాము సుఖంగా బ్రతికి ఉండాలని కోరుకుంటారు కదా. నిజమే అన్నాడు మేనేజర్లు. నిజమే అన్నారు మేనేజర్లు. కోమలి సంతోషంగా ఉంది. సుల్తానా సందేహంగా చూసింది. ఏమిటి అన్నట్లు సదాశివం చూశాడు. సేవకురాలిని నాకా భాగ్యం నసుగుతూ నిలబడింది సుల్తానా. ఉంది అన్నాడు సదాశివం. మీ ఇష్ట ప్రకారమే అన్నారు మేనేజర్లు.
ఇక నుంచి ప్రతి భోజన సమయంలో కోమలి, సుల్తానా నాతో భుజిస్తారు. అన్ని శుభ సందర్భాల్లో, ఉత్సవాల్లో, పండుగల్లో మా మేనేజర్లు ఇద్దరు నాతో కలిసి భోజనం చేస్తారు అన్నాడు సదాశివం. అంతా నిర్ణయంగా చెబితే అది బంగ్లాలో ఆజ్ఞతో సమానం. దొరవారు మేం మీ ఉద్యోగులం అన్నారు మేనేజర్లు. నేను పెద్ద దొరవారి చిత్తరంజన్ దొరవారి ఉద్యోగినే అన్నాడు సదాశివం. అందరూ మౌనంగా నిలబడ్డారు. నిజమిది, మనమందరం సంస్థాన ఉద్యోగులం. సంస్థాన గౌరవ ప్రతిష్టలు పెద్ద దొరవారి సంకల్పం ఎప్పుడూ ఇనుమడించాలి. మీకు అందరికీ జీతమిచ్చే గౌరవం దొరవారు నాకు దత్తం చేశారు. నేను ఆ విధి నిర్వర్తిస్తున్నాను. కానీ నేను కోమలి భాగస్వాములుగా చదువుతున్న కన్సల్టెన్సీ నుంచి మా జీతాలు తీసుకుంటున్నాం. అయితే పెద్ద దొరవారు నా పైన నిలిపిన బాధ్యతలను నిష్కామంగా నిరపేక్షతో నిర్వహిస్తాను అన్నాడు సదాశివం. దొరవారు మీరు పెద్ద దొరవారి వారసులు అన్నాడు మేన అన్నారు మేనేజర్లు. వారసుణ్ణే, వారి అభిష్టాలు తీర్చే వారసుణ్ణి, నా అభిష్టాలు తీర్చుకునే వారసుణ్ణి. వారి అభిష్టాలు తీర్చే వారసుణ్ణి, నా అభిష్టాలు తీర్చుకునే వారసుణ్ణి కాను. దొరవారు వారి కుమారులుగా మీరు అన్ని విధులు బాధ్యతలు నిర్వహించాలి అన్నారు మేనేజర్లు. నా తల్లితో కలిసి వచ్చి వారి అభిష్టాలు పైతృకాలు నిర్వహిస్తాను అన్నాడు సదాశివం. తమరు సెలవిచ్చినట్లే అన్ని ఏర్పాట్లు చేయిస్తాం అన్నారు మేనేజర్లు. సుల్తానా దొరవారి దృష్టిలో పడటం ప్రధాన సంభాషణ విషయంగా మారింది. దొరవారు ఇద్దరినా ఒక్కరినా, ఏ ఒక్కరిని అని ఉద్యోగులు మాట్లాడుకోసాగారు ఏకాంతంగా, రహస్యంగా. ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. మిగతా కథని ఇప్పుడు చదివి వినిపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.